వెన్నెల అయితే శంకర్ తనని పాడు చేయబోయాడు అనేసి ఇక గోలగోల చేసి అందరినీ రప్పిస్తూ ఉంటుంది. దాంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. వెన్నెలను చూడగానే ఇక జుట్టు అంతా చెదిరిపోయి చీరంతా చిరిగిపోయి ఉంటుంది. ఇక రజని అయితే చాలా కోపం పట్టి ఇంత నీచానికి ఒడిగడతావా, అసలు నీకు మనసు ఎలా వచ్చిందిరా అనేసి ఇక తన కాలర్ పట్టుకుని చడామడా కొట్టేస్తూ ఉంటుంది. ఇక వెన్నెల అయితే ఏడుస్తూ ఉంటుంది. అక్కడికి వచ్చిన ఇక నాగమ్మ కూడా ఏం జరిగిందంటే, మీకు ఇప్పుడు కూడా నా మీద నమ్మకం కలగటం లేదా, మీ అబ్బాయి నన్ను బలవంతం చేయబోయాడు, నా చెదిరిన జుట్టు చిరిగిపోయిన ఈ బట్టలు చూస్తేనే మీకు కాస్త కూడా అర్థం కావటం లేదా, నేను ఎందుకు ఇలాంటి నింద నా మీద వేసుకుంటాను, తనే నన్ను నా రూమ్లోనికి వచ్చి బలవంతం చేయబోయాడు అని ఇక కన్నీరు పెట్టుకుంటూ ఉంటుంది. దాంతో కేశవకైతే చాలా కోపం వచ్చి, ఏంట్రా నాకు కాబోయే భార్యనే నువ్వు ఇలా చేస్తావా, నా భార్యని ఇలా చేస్తావని నేను అనుకోలేదురా, నిన్ను ఎంత నమ్మానురా, అలాంటి నన్నే ఇంత మోసం చేస్తావా నేను అనేసి, నాకు తెలుసురా ఏదో ఒక రోజు నువ్వు నాకు వెన్నుపోటు పొడుస్తావని, నాకు వెన్నుపోటు పడవాలని చూసావు కదా అని కేశవ అంటే, నిజమన్నయ్య నేను అసలు ఏమీ అలా చేయలేదు, ఇదే నాటకాలన్నీ ఆడుతుంది ఇదే అనేసి ఇక కేశవ అయితే చాలా బాధపడుతూ వెన్నెల అయితే వెన్నెలతో అంటూ వెన్నెలు చూస్తూ అంటూ ఉంటాడు. వెన్నెల మాత్రం అమాయకంగా అదేమి నటించిన అదేమి తనకి ఇది కానట్టు అమాయకంగా ఏడుస్తూ ఉంటుంది. లేదన్నయ్య తిని ఆ అబద్ధం ఆడుతుంది, తిని గదిలోకి నేను రాలేదు, తిని అసలు నేను ముట్టుకొనే లేదు అనేసి, పెద్దమ్మ నువ్వేనా నా మాట విని నేను అలా చేస్తానా, నీ మీద నాకు నమ్మకం, నా మీద నీకు నమ్మకం లేదా అని అంటే, నాకు తెలుసు శంకర్ నువ్వు ఇదంతా చేయవని, కేశవ నువ్వు ఆగు, వాడిని అంత స్మార్ట్లు అనుకో, నిజం తెలుసుకోకుండా నువ్వు మాట్లాడుకు, చెప్తున్నాను కదా శంకర్ ఎప్పటికీ అలాగే చేయడు, దీనికి ఏదో ఒక పరిష్కారం నేను ఆలోచిస్తాను అనేసి ఇక నాగమ్మ అయితే కేశవకి టచ్ చెప్తూ ఉంటే, లేదమ్మా వీడే చేసి ఉంటాడు చూడు వెన్నెల ఎంత బాధపడుతుందో, ఏదో చేయకపోతే వెన్నెల అలా బాధపడదు కదా అనేసి కేశవ అయితే అంటూ ఉంటే, నువ్వు ఆగరా అనేసి అంటే ఇక కేశవ శంకర్ అయితే చాలా బాధపడుతూ ఇది నేను చేయలేదు, నా మాట నమ్మండి అనేసి అందరికి కూడా చెప్తూ ఉంటాడు. ఇది రోజు ప్రోమో. లైక్ the video. Thanks for listening.